హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఉలవ పప్పు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి ఉలవ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుపు అయితే ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు నేను అది యాడ్ చేసుకుంటాను. ఇలా అయితే చింతపండు పులుపు ఎంత కావాలంటే అంత తీసుకోవాలండి. ఇక్కడ నేను సరిపడగా తీసుకున్నాను. ఇలా ఒక టమాటా పండు అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది వేయడం వల్ల. ఇలా వాటర్లోనే అదే పులుపులోనే ఇలా మ్యాష్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మ్యాష్ అయ్యేలాగా ఈ పులుపులో ఇలా మ్యాష్ చేసుకోండి టమాటాని. ఇప్పుడు ఉలవ పిండి ఉంది కదండి, ఇప్పుడు ఇందులో కలుపుకుందామండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చేయితోటి ఇలా ఇలా కలుపుకుంటే మ్యాష్ బాగా అవుతుందండి, ఉండలు ఉండవు. ఇదిగోండి, ఇలా ఉండలు లేకుండా ఇలాగైతే కలుపుకోవాలండి. ఇందులోకి అయితే కారం, ఉప్పు, పసుపు ఇవి యాడ్ చేసుకుందాం. ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాం. 1 స్పూన్ దాకా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ దాకా కారం. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాం. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని పోపు అయితే రెడీ చేసుకుందాం. పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడవ్వాలండి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. అలాగే జీలకర్ర, కచ్చగా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రవ్వలు, ఇవి ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఆనియన్, అలాగే ఒకే ఒకటి ఎండుమిర్చి, ఇవి బాగా ఫ్రై అవ్వాలి.
ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఒక రవ్వ కరివేపాకు, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. మనకి ఉల్లిపాయలు పోపు చాలా బాగా వేగాలండి, అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు అయితే ఫ్రై అయిపోయింది కదండి. ముందుగా కలిపి పెట్టుకున్న ఉలవపిండి పులుపు వేసిద్దాం. ఇదండి ఇలా వేసేసుకొని ఇప్పుడు కలుపుకొని ఉడికించుకుందాం దగ్గర పడిందాక. ఇక్కడ చూసారంటే ఇలా చూడండి, మరుగుతూ ఇలా పొంగులా వస్తుంది. ఇదైతే పొంగిపోతూ ఉంటుందండి. దగ్గరుండి ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే గరిటె ఇలా పెట్టేసి ఉడికించుకోవచ్చు. ఇదిగోండి ఇలా గరిటె పెట్టి ఇలా కలుపుతూ మీరు ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి. వేడి వేడిగా అన్నంలో కలుపుకుని తింటే. ఇలా అయితే ఉడుకుతుంది కదండి, కొత్తిమీర అయితే వేసుకుందాం, బాగుంటుంది ఫ్లేవరు. కలుపుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకి ఉలవ చారు అని అనొచ్చు, ఉలవ పప్పు అనొచ్చు, మీ ఇష్టం ఏదైనా. మేము ఆ రెండు పేర్లు కూడా పిలుస్తాము. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే అదిరిపోద్ది. ఇవ్వండి దగ్గరికి అయితే అయిపోయింది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.